Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. KCR, కేటీఆర్ మళ్ళీ సెంటిమెంట్ని నమ్ముకుంటున్నారు. టీఆర్ఎస్ను మూసేసి బీఆర్ఎస్ను ప్రారంభించిన తర్వాత కూడా ఆ పార్టీ నేతలు తెలంగాణ సెంటిమెంట్నే పండించాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే రెండుసార్లు ఓన్లీ తెలంగాణ సెంటిమెంట్ చెప్పే రెండుసార్లు అధికారంలోకి వచ్చారు. తెలంగాణ సెంటిమెంట్నే మళ్ళీ పండించాలనుకుంటున్నారు. పార్టీ పేరుతో తెలంగాణను తొలగించినప్పటికీ తాము ఆ వాదానికి కట్టుబడి ఉన్నామన్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు జనంలో. ఈ క్రమంలో రెండు కీలక అంశాలను మళ్ళీ తెరపై తెస్తున్నారు. ఈ రెండు అంశాల్లో కూడా తెలంగాణకు అన్యాయం జరిగిందని, ఇక కోలుకోవడం కష్టమని ఊరూరా వెళ్ళి జనాలకు చాటింపేస్తున్నారు. అయితే ఒక రకంగా చెప్పాలంటే దీన్ని సమర్థవంతంగా రేవంత్ తిప్పికొడుతున్నారని చెప్పాలి. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ చావు దెబ్బతింది. కాకపోతే కన్ను లొట్టపోయినట్లుగా 39 స్థానాలకే గెలుపుని కైవసం చేసుకుంది. దాంతో ఎలాగైనా ఈసారి లోక్సభ ఎన్నికల్లో మంచి మంచి సీట్లతో మంచి మెజార్టీతో సత్తా చాటాలని చెప్పి బీఆర్ఎస్ ఎంతగానో విశ్వ ప్రయత్నాలు చేస్తుందని చెప్పాలి. ఇందుకోసం KCR స్వయంగా రంగంలో దిగారు. రోడ్ షోలు అంటూ, బహిరంగ సభలు అంటూ అసలు క్షణం కూడా తిరిగి లేకుండా ఆయన జనంలో తిరుగుతున్నారు. ఇటు కేటీఆర్, హరీష్ రావు కూడా రాత్రి పగలు తేడా లేకుండా ఊరూరా తిరుగుతున్నారు. పర్టికులర్గా కరీంనగర్ సెగ్మెంట్పై వీళ్ళిద్దరు కన్నేశారు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో వాళ్ళ కరీంనగర్ అంటే ఫస్ట్ నుంచి వాళ్ళకి మంచి ప్రాధాన్యత ఉన్న ప్లేస్ కాబట్టి అక్కడ ఎలాగైనా ఈసారి బీఆర్ఎస్ గెలవాలని, అక్కడ మంచి మెజార్టీ రావాలని చెప్పి, లేకపోతే తర్వాత వచ్చే 4 ఏళ్లలో తమపై ఈ ఇటు Congress కానీ ఇటు బీజేపీ కానీ అవాకులు చవాకులు పేల్చకుండా ఎంతో గ్రౌండ్ లెవెల్లో ఇటు కేటీఆర్ ఇటు హరీష్ రావు ఉంటూ ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు. అయితే తెలంగాణలో తాము అధికారంలో ఉన్నప్పుడు స్వర్గంలో మార్చామని, ఇప్పుడు Congress రాకతో నరకంగా మారిందని పేర్కొంటున్నారు బీఆర్ఎస్ నాయకులు. తమను ఎన్నికల్లో గెలిపించకపోతే తెలంగాణ ఉండదన్నట్లుగా జనాల్లో తీసుకెళ్తున్నారు. ఒక రకంగా తెలంగాణ ప్రజలు భయపడుతున్నారని చెప్పాలి. ఎందుకంటే మమ్మల్ని గెలిపించలేదు బీఆర్ఎస్ నాయకులు చెప్పే మాటలకు నిజంగా Congress ని గెలిపించి తప్పు చేశామా అనే ఒక ఫోబియాలో కూడా వస్తున్నారు. ఎందుకంటే అంతలాగా కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ KCR కానీ ప్రజలకు ఇంజెక్ట్ చేస్తున్నారని చెప్పాలి. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ని గెలిపించకపోతే హైదరాబాద్ యూటీ చేస్తారని కేటీఆర్ హెచ్చరించారు. ఈ దిశగా Congress, బీజేపీ రెండు పార్టీలు పావులు కదుపుతున్నాయి. రాజకీయ అవసరం కోసం హైదరాబాద్ని యూటీ చేస్తారనే అంశాన్ని కేటీఆర్ తెరపైకి తెచ్చారని చెప్పుకోవాలి. ఎందుకంటే నిజంగా ఒక 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ని ఎలా యూటీ చేస్తారో నిజంగా కేటీఆర్ తెలిసి ఉండాలి. సో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వైసీపీ నేతలతో ఈ ఉమ్మడి రాజధాని అనే అంశం డిమాండ్ను కూడా తెప్పించి కాస్త సెంటిమెంట్ను తెలంగాణ ప్రజల్లో రేపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అది పర్సనల్గా వర్కౌట్ కాలేదు. దానికి ఇప్పుడు యూటీ అనే అంశాన్ని లేవనెత్తేందుకు ప్రయత్నిస్తున్నారు. సో లోక్సభ ఎన్నికల్లో పార్టీ ఓడిపోతే బీఆర్ఎస్ ఉనికికే ప్రమాదం అవుతుందని KCR, కేటీఆర్కి తెలుసు. అందుకే ఏదో ఒక విధంగా మెజారిటీ స్థానాలు దక్కించుకోవాలని ప్రయత్నిస్తున్నారు బీఆర్ఎస్. ఈ క్రమంలోనే పలు కీలక అంశాలను ప్రస్తావించేందుకు ఏ మాత్రం వెనకట్లేదు కేటీఆర్, KCR, హరీష్ రావు. బీఆర్ఎస్ ప్రస్తావిస్తున్న రెండో అంశం ఏంటంటే గోదావరి జలాలు. తెలంగాణ ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు ఒక సెంటిమెంట్ అని KCR కి ఎప్పటి నుంచి తెలుసు. ఉద్యమ కాలంలో కూడా ఈ మూడు అంశాలని ఆయన ఒక తన ఎజెండాగా పెట్టుకొని చెప్పి 2014 కానీ 2019 కానీ ఎన్నికల్లో గెలిచారని చెప్పాలి. ఆ విధంగానే సెంటిమెంట్ గెలిచారు, ఆ విధంగానే ఆయన గెలిచారు ఎన్నికల్లో. తెలంగాణ ప్రజలు సంఘటితంగా ఉంచడంలో ఈ కీలక అంశాలను ప్రాధాన్యత ఏర్పడిందని చెప్పుకోవాలి. అందుకే ఇప్పుడు ఎన్నికల వేళ KCR గోదావరి జలాలను మోడీ ఎత్తుకుపోతాడంటూ కూడా ప్రచారం మొదలుపెట్టేశారు. తాను సీఎంగా లేకపోవడంతో తెలంగాణలో సాగునీరుకి తాగునీరుకి ఇబ్బంది వచ్చిందని, ఎంతోమంది రైతులు ఇబ్బంది పడుతున్నారని, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కానీ దీన్ని ఎలాగైతే ఒక ప్రాక్టికల్గా వర్కౌట్తో రేవంత్ రెడ్డి దీన్ని అపోజ్ చేస్తున్నారని చెప్పాలి. అయితే జనం సెంటిమెంట్ మాత్రం బీఆర్ఎస్ను వ్యతిరేకంగా ఉందని చెప్పాలి. KCR ను జనం విశ్వసించే పరిస్థితి లేదని చెప్తున్నారు. యాక్చువల్గా తాజాగా వచ్చిన సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా వస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో 1-2 సీట్లు వస్తే గగనం అని చెప్తున్నాయి. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడేందుకు 4-5 సీట్లైనా సాధించేందుకు బీఆర్ఎస్ పెద్దలు సెంటిమెంట్ను వర్కౌట్ చేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.